మిత్రులకి నా శుభాకాంక్షలు. అయితే ఇప్పుడు ఈ యొక్క ట్రాఫిక్ నాయ బ్రాహ్మణ వ్యవస్థ కోసం మాట్లాడారు కాబట్టి మాట్లాడడం జరుగుతుంది. రెండు పార్టీల్లో కూడా నాయ బ్రాహ్మణులు ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న నాయ బ్రాహ్మణులు అమ్ముడు పోయారని మీరు అనడానికి ఎటువంటి సాక్ష్యాలు లేవు. నోటు మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. అలాగని చెప్పేసి మేము కూడా వైఎస్ఆర్సీపీకి అమ్ముడు పోయిన నాయ బ్రాహ్మణులు అంటే బాగోదు, మమ్మల్ని మేము కించపరుచుకున్నట్టు అవుతుంది. అయితే మీరు ఆలోచించుకుని మాట్లాడండి. పార్టీలుగా ఉండగా మీరు దాసిన ప్రసాద్కి వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే పార్టీ పరంగా మీరు విమర్శించుకుంటే పార్టీల పరంగా మీరు విమర్శించుకోండి, ఇందులో కులాన్ని మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దని ఆ బిల్డర్ చిన్న గారికి చెప్పడం జరుగుతుంది. మేము ఎప్పుడూ అభిమానంగానే చేసాం, కానీ మేము నీతి నిజాయితీతోనే పనిచేస్తున్నాం. నాయ బ్రాహ్మణులు అన్న ప్రతి ఓడు కూడా నీతి నిజాయితీ వంతులే, అది మాత్రం మీరు గమనించండి. మేము చేసి వృత్తి ద్వారా కానీ దేని ద్వారా కానీ నాయ బ్రాహ్మణులు ఎప్పుడు కూడా నిజాయితీగానే ఉంటున్నారు. ఒక దాసిన ప్రసాద్ని అడ్డెట్టుకొని అయిన తీసుకెళ్లి సంఘాన్ని తాకట్టేసారంటే మేమందరం కూడా సంఘం తరఫున మేము అమ్ముడు పోయినట్టుగానే మీరు మాట్లాడారు. అదైతే మాత్రం కరెక్ట్ కాదు. మీరు ఆలోచించుకొని మాట్లాడడం బాగుంటుందని చెప్తున్నాను. మీరు కూడా ఒక సంఘ నాయకులే, అలాగే మేము సంఘ నాయకులుగా ఉన్నా కూడా మీరు ఒక పార్టీ నాయకులు, అయినా ఒక పార్టీ నాయకులు. మేము పార్టీలో తిరుగుతున్నాం, మీరు పార్టీలో తిరుగుతున్నారు. మీరు ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. మేము మీ కులాన్ని గురించి ఎప్పుడు విమర్శించలేదు. అలాగే మీరు ఇంకో కులం కోసం విమర్శించడం అయితే కరెక్ట్ కాదని మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా ఈసారి మాట్లాడినప్పుడు కులాల ప్రసక్తి తీసుకురాకుండా మాట్లాడండి, అది బాగుంటుందని మీకు చెప్పడం జరుగుతుంది.
మరి నేను ఏదైతే ఏదైతే ఉందో బిల్డర్ చిన్న అలియాది బిల్డప్ చిన్న అని మేము కూడా అనొచ్చు, కానీ వయసులో పెద్దడు గట్రా గౌరవిస్తున్నాను అలా అన్ను, నాకు ఆ సంస్కారం ఉంది. మరి బిల్డర్ చిన్న మా దాస్యం ప్రసాద్ మా కులాన్ని తీసుకెళ్ళి అమ్మేస్తున్నాడు, తాకట్టు పెట్టేస్తున్నాడు అన్నాడు. నీ దగ్గర ఏం రుజువు ఉందా? రుజువు ఉంటే చూపించు. ఆయన ఒక్కడిని అనలేదే. విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి రాజకీయంలో. ప్రజావేదికలో ప్రజల ముందుకు వెళ్ళాలంటే విమర్శలు చేసుకోవడం, ప్రతి విమర్శలు చేసుకోవడం కామన్. మీరు నాయకులుగా మీరు చేసుకోండి, మా నాయ బ్రాహ్మణుల జోలికి అయితే రావద్దు. ఆయన ఒక్కడిని అనలేదే, మా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నాయ బ్రాహ్మణులు అన్నట్టు, ఆఖరి నన్ను కూడా అన్నట్టే తాగబెట్టాను. నువ్వు చూసావా, నీ దగ్గర రుజువు ఉందా, నువ్వు చూపించు. ఏ పార్టీలు ఉండాలి ఆ పార్టీలు ఉంటారే. మాకు టీడీపీ పార్టీ అంటే గౌరవం, టీడీపీ పార్టీ అంటే ఇష్టం. లేదా లోకల్ ఉన్న ఆదిరి అప్పారావు గారు కానీ ఆదిరి వాసు గారు కానీ మాకు వెన్నుదన్నుగా ఉంటున్నారు. వాళ్ళతో ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి గత పది సంవత్సరాలు బట్టి కూడా మేము ఆదిరి వాసు వెనకాలే నడుస్తున్నాం. మరి అలాంటప్పుడు నువ్వు అమ్ముడిపోయారు, తాకలు పెట్టేస్తున్నావు అన్నావు, ఎంతవరకు కరెక్ట్ నీకు? ఈ రోజున నువ్వు మాట్లాడిన మాట ఎలా ఉందని మా నాయ బ్రాహ్మణులందరూ కూడా కించపరిచినట్టుంది. ఆ చంద్రబాబు నాయుడు తోకలు కత్తిరిస్తాన్నాడు అని చెప్పి అన్నావు. చంద్రబాబు నాయుడు తోకలు కత్తిరిస్తాన్నది ఎప్పుడు? చంద్రబాబు నాయుడు క్యాన్వేకి అడ్డుగా వచ్చిన మా వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయ బ్రాహ్మణుని సోదరుని అన్నాడు. ఆ వ్యక్తిని చూసి నాయ బ్రాహ్మణులు అన్నట్టు ఎక్కడ ఉందని నీ దగ్గర రుజువు? నాయ బ్రాహ్మణులు తోకలు కత్తిరిస్తానని, నీ తోకలు కత్తిరిస్తా అన్నాడు. దాన్ని నువ్వు చేసింది చేపించింది ఎలా ఉందో నాయ బ్రాహ్మణులు తోకలు కత్తిరిస్తానని చెప్పి చూపించు. ఒకసారి అంటే పదిసార్లు సాక్ష్యాలను చూపించి మా మా గౌరవాన్ని అంతా దెబ్బతీసింది సాక్ష్యాలు. మేము ఆ రోజు చాలా బాధపడ్డాం. నువ్వు మళ్ళీ అదే వ్యక్తి మా నాయ బ్రాహ్మణులందరినీ కూడా నువ్వు ఎలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అది? నువ్వు బీసీవే, నేను బీసీనే, నేను ఎత్తచ్చు, నేను మాట్లాడచ్చు, నీకెంత దమ్ముంది మాకు అంతే దమ్ము ఉంది. కానీ మేము ఎంతవరకు వెళ్ళాలి, ఎంతవరకు ఉండాలి, మంచికి మంచి, చెడుకు చెడు.
అది మేము గుర్తుపెట్టుకుని చాలా గౌరవంగా మాట్లాడుతున్నాం. దాస్యం ప్రసాద్ తీసుకున్నారు, దాస్యం ప్రసాద్ చేశారు, మీరు మాట్లాడుకోండి, మీరు చెందుకోండి, అంతేగాని మా కులాన్ని తీసుకురావద్దు. టీడీపీ పార్టీలో తిరుగుతున్నామంటే ఇక్కడ Rajahmundry లోని అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అంటున్నాం. మార్గాని భరత్ గురించి, మార్గాని భరత్ గొప్పడని చెప్తున్నాం. ఈ రోజే కాదు, రెండు వేల రెండు నుంచి పుష్పాల దగ్గర నుంచి కూడా ఎనభై అడుగులు రోడ్లు అయినాయి. రామాయణ సెంటర్ కానీ, జైన్ రోడ్ కానీ, తిలక రోడ్ కానీ ఇవన్నీ వేసింది ఎవరు? టీడీపీ గవర్నమెంట్ వేసింది. మేము ఏ రోజు డబ్బు కొట్టుకోలేదే మీకులాగా. మాకు కొట్టుకోవాల్సిన పని లేదు, సెలవు డబ్బు కొట్టుకోవాల్సిన పని లేదు. మారుమూడు ప్లేఓవర్ అవుతుంది అన్నారు, ఇది ఒకటి అవుతుందా మనకి Rajahmundry లో? తణుకులో అవుతుంది, జొన్నడి సెంటర్లో అవుతుంది, ఇవన్నీ కూడా ప్లేఓవర్లే కదా. ఇది ఒకటి రాజమండ్రి ఒకటి అవుతలేదు. ఇక్కడ ప్రజానీకం అందరూ ప్లేఓవర్ అవుతే చాలా మంది ఆనందిస్తారు, దానికి మేము కూడా మద్దతు ఇస్తాం. కానీ మేమే చేస్తున్నాం, మేమే చేసుకున్నాం డప్పు కొట్టుకుని పబ్లిసిటీ పీక్స్ బిల్డప్ బాబాయ్ అన్నీ మామూలే. మేము అనగలం, అనం, ఇవన్నీ చేయగలం, కానీ అనకూడదని చెప్పి మేము వ్యక్తులకి గౌరవించుకుంటూ ఎదరికి వెళ్తున్నాం. అది మీరు నిలబెట్టుకుంటే బాగుంటుంది. బిల్డర్ చిన్న ఇంకొక విషయం చెప్తున్నాను, ఇంకో మీరు మీరు పడండి. దాస్యం ప్రసాద్ జోలికి వచ్చినా, మా కమ్యూనిటీ జోలికి వచ్చినా మేము ఊరుకుండేది అయితే లేదు, కబర్దార్ చేస్తాం చెప్తుంది.